శుభోదయం అండి. మనకి సెప్టెంబర్ మాసం రాబోతోంది. ఎవరైతే వృశ్చిక రాశి వాళ్ళు ఉన్నారో వీళ్ళకి ఈ సెప్టెంబర్ మాసంలో వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మీకు జనరల్గా వృశ్చిక రాశి అంటే విశాఖ 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు. అంటే అనురాధ జ్యేష్ఠ పూర్తిగాను విశాఖలో చివరి పాదం కలిగిన వాళ్ళు మనకి వృశ్చిక రాశిగా చెప్తారు. ఈ రాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్లో అష్టమ కుజుడి సంచారం వల్ల కానీ, రాహువు అర్ధాష్టమ శని ప్రభావాల వల్ల కానీ కుటుంబంలో సంయమనం తప్పనిసరిగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నించుకున్న వారు లౌక్యంగా గోప్యంగా వ్యవహరిస్తే సక్సెస్ అవుతాయి. వృత్తి ఉద్యోగాలయందు జాగ్రత్త తప్పనిసరిగా. కుజుడి యొక్క శాంతి చేసుకోవటము, కుజుడికి సంబంధించిన కందులు దానం ఇవ్వటం కానీ చాలా మంచిది. అలాగే మీ వృత్తి జీవితంలో అద్భుతమైన విజయం సాధించాలంటే ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. మీకు గుర్తింపు కానీ ప్రశంసలు కానీ పెరుగుతాయి. ప్రమోషన్లు కానీ వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. గౌరవ మర్యాదలు, మీరు చేసే పనిలో అంకిత భావము, మీ కృషి ఫలిస్తుంది. కొత్త అవకాశాల కోసం తెర తీసినట్టుగా భావించాలి. నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి, మీరేమిటో నిరూపించుకోవటానికి నెల మీకు అనుకూలమైన మాసం. ఇక విద్యార్థులకు వస్తే అంటే విద్యార్థులు మేధోపరంగా అభివృద్ధి చెందుతారు. మీ అధ్యయనంపై దృష్టి పెట్టండి. ఏదైనా సోమరితనాన్ని విడనాడి కొంచెం ఏకాగ్రతతో కృషి చేస్తే గొప్ప విజయం అయితే సాధిస్తారు. మీ లక్ష్యాలను సాధించడంలో మీకు సహాయపడే మార్గదర్శకుడిని లేదా గురువుని వెతకడం కూడా ప్రయోజనకరంగా ఉంటుంది, మీకు అనుకూలిస్తుంది అది. ఇక కుటుంబ పరంగా వస్తే కుటుంబ విషయాల్లో కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. మీ కుటుంబ సామరస్యాన్ని కాపాడుకోవటంలో మీ జీవిత భాగస్వామి కీలక పాత్ర వహిస్తారు. బహిరంగ సంభాషణలు కానీ అవగాహన, రాజీ అనే కుటుంబ బంధాలు బలోపేతం సహాయం చేయటంలో ఉపయోగపడతాయి. జీవిత భాగస్వామికి కోసం రాజీ పట్టంలో ఏమాత్రమూ తప్పు లేదు. మీ ప్రియమైన వారితో నాణ్యమైన సమయాన్ని గడపటం మరియు వారికి మద్దతుగా ఉండటం కూడా చాలా అవసరం. ఇక ఫైనాన్షియల్గా వస్తే ఆర్థికంగా అంచనాలకు మించి లాభాలు వస్తాయి. రహస్య మార్గాల ద్వారా ఆర్థిక లాభాల కోసం అవకాశం ఉంటుంది. అనుకోని అవాంఛితమైన డబ్బులు కూడా వస్తాయి.
కాకపోతే డబ్బు విషయాల్లో జాగ్రత్త, వివేకం ఉండటం సూచనగా చెప్పబడింది. ఖర్చులను నియోజించుకోవటం, పొదుపు చేయటము, తెలివైన పెట్టుబడులు మాత్రమే పెట్టటము దీర్ఘకాలికమైన ఆర్థిక స్థిరత్వానికి అది ప్రధానమైన భూమిక. ఇక హెల్త్ పరంగా వచ్చేసరికి మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ముఖ్యంగా నెల పూర్వార్ధంలో మీ శరీరంలో పంపే సంకేతాలు వినండి. ఏదైనా అనారోగ్య సమస్య చిన్నదైనా సరే విస్మరించవద్దు. ఒత్తిడిని నిర్వహించటంలో కానీ, సానుకూల దృక్పథాన్ని కొనసాగించటంలో కానీ, మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవటం కూడా చాలా ముఖ్యం. సమతుల్యమైన ఆహారం తీసుకోవటం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం, తగినంత విశ్రాంతి తీసుకోవటం కూడా ఈ నెలలో ముఖ్యం. ఒత్తిడిని నిర్వహించగలగటం, మెయింటైన్ చేయాలన్నా పాజిటివ్ అట్మాస్ఫియర్లో కొనసాగుతూ మీరు మంచి ఆహారాన్ని తీసుకోవటం మీ శ్రేయస్సుకే మంచిది. ఈ సెప్టెంబరు నెలాఖరికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఈ భార్యాభర్తల మధ్య ఏ విధమైన పొత్తును కుదరకపోయే చిన్న చిన్న స్పర్ధలు రావటం కానీ, ఈ అభిప్రాయ భేదాలు రావటం కానీ కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి సమయంలో ఒకరినొకరు తగ్గి ఉండి, సహనంగా ఉండి, గొడవలకు దిగకుండా ఎవరికి వారు ప్రశాంతతగా ఉండటానికి ప్రయత్నించడం ద్వారా సమస్యని పరిష్కరించుకోగలుగుతారు. ఎదుటివారి తమ తప్పుని గ్రహించి మన విలువలను అర్థం చేసుకుని సంయమనంగా పాటించటం అవసరం. మిమ్మల్ని పొగిడేవారు మీ చుట్టూ ఉండవచ్చు, కానీ నిజమైన సహకారం లభించకపోవచ్చు. మీ జీవిత భాగస్వామి మీకు అండా దండ. అందరూ మంచి మాటలు చెబుతారు, కానీ కష్టాల సమయంలో నిజంగా సహాయం చేసేవారు ఎంతమంది ఉంటారండి? కాబట్టి ఎవరి మాటలు నమ్మాలో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈ సమయంలో వ్యాపారాల పట్ల పూర్తి ఏకాగ్రతతో చాలా అవసరం. మార్కెట్ పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు, పోటీ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏమాత్రం అశ్రద్ధ చూపించినా నష్టాలు, ఆర్థిక నష్టాలు కూడా తప్పవు. ప్రతి అడుగు కూడా ఆలోచించి వేయాలి. కొత్త అవకాశాల కోసం ఎదురు చూడాలి, ఇన్నోవేటివ్గా ప్రయత్నించాలి. ఇక స్త్రీల సంబంధం విషయానికి వస్తే ఆర్జన పట్ల ఆసక్తి పెరిగే అవకాశం ఉంది. అదృష్టవశాత్తు వారికి కావలసిన ప్రోత్సాహం కూడా నెల లభిస్తుంది. ఇది మంచి సమయము. తమకున్న ప్రతిభను చాటుకుని ఆర్థికంగా స్వతంత్రంగా నిలబడే అవకాశం వాళ్ళకి లభిస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకోవాలి.
ఇక విద్యార్థులు ఎవరైతే ఉంటారో కొన్ని చిన్న సలహా ఏంటంటే ప్రేమ వ్యవహారాలు దూరంగా ఉండటం మంచిది. ఈ వయసులో ప్రేమ ఆకర్షణ సహజమే, కానీ చదువు పట్ల దృష్టి పెడితే భవిష్యత్తు మంచి ఫలితాలు పొందవచ్చు. జీవితంలో ప్రేమకు సమయం ఉంటుంది కాబట్టి కొంచెం డీవియేట్ కాకుండా ఈ గ్రహ అననుకూల ఫలితాలని జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని సంయమనం పాటించి చదువు వైపు దృష్టి పెట్టడం వల్ల మీరు భవిష్యత్తులో ముందుకెళ్తారు. ఇక పరిహారాలకు వస్తే ఏంటంటే మీ పాలక గ్రహాలపైన అంగారకుడు ఆయన యొక్క జపాన్ని చేయటం వల్ల కానీ శక్తిని పెంపొందించుకోవటం ద్వారా అడ్డంకులను జయించాలి. అట్లాగే ఈ నెలలో మీకు అద్భుతమైన అవకాశాలు అందిస్తుంది కాబట్టి వాటిని సద్వినియోగం చేసుకోండి. మీ సామర్థ్యాన్ని విశ్వసించకండి, కష్టపడి పనిచేయండి. మిమ్మల్ని మీరు క్రాస్ చెక్ చేసుకుంటూ మీ సామర్థ్యాన్ని పొగడకుండా నిలబెట్టుకొని పాలిష్ చేయడానికి ప్రయత్నించండి. ఇక దీనికి ఈ మాసంలో పెద్దగా ఇబ్బంది లేదు, కానీ మీరు కుజుడుకు సంబంధించి చక్కగా ప్రతి మంగళవారము కూడా ఈ బెల్లము ఈ పశుపక్షాదులకి వేయటం కానీ, లేకపోతే ఈ చిమ్మిరి ఉండలు పెట్టడం కానీ మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. మీకు ఆరోగ్యంలో ధైర్యము, విజయాన్ని కూడా ప్రసాదిస్తుంది. అంతేకాకుండా హనుమాన్ చాలీసా కనుక హనుమత్ మాలా మంగళాష్టకం కానీ చేయటం వల్ల మంగళవారం మీకు అనుకూలమైన ఫలితాలు వస్తుంది. హనుమాన్ టెంపుల్లో 5 ప్రదక్షిణాలు చేసి హనుమంతుడి సింధూరం ద్వారా అర్చించడం ద్వారా కానీ ఆకుపూజ చేయడం ద్వారా కానీ మీకు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. కనుక ఈ పరిహారాలు మీరు పాటిస్తూ, మీరు ఎప్పుడైతే ఈ కుజ సంబంధమైన పరిహారాలు ఎప్పుడైతే పాటిస్తూ ముందుకు వెళ్తారో మీకు చాలా అనుకూలంగా ఉండి ఈ నెల మీకు కలిసి వస్తుందనే విషయాన్ని ఘంటాపథంగా చెప్తున్నాను. మీ అందరికీ అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.